ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఊహించని అదృష్టం ఈరోజు నువ్వు తాకే ఈ బిల్వదళం ఒక పెద్ద శుభవార్త ఈ క్షణం వినబోతున్నావు అని చెప్పి baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. మనం ఏదైనా ఒక విషయం గురించి Sai ముందు ప్రార్థించేటప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఓర్పు మరియు విశ్వాసం. ఇవి రెండూ కలిగి ఉంటేనే baba స్వయంగా మనల్ని ఏదో ఒక రూపంలో ఆదుకుంటారు. ఒకసారి Sai మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తున్నాడు అని ఎందుకు అనుకోకూడదు? కానీ Sai నిన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు, అంటి పెట్టుకొని ఉంటాడు. ఎందుకంటే ఈరోజు కష్టం వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది కాబట్టే ఆ భగవంతుడు ఆ కష్టం అందించి ఉండవచ్చు. మనకు తెలియని అనుభవాన్ని నేర్పించడానికే ఈ కష్టం వచ్చింది అని మనం భావించాలి. అందులో కూడా మనం ఒక మంచిని మాత్రమే వెతకాలి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల్లి, తల పొగురుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది ఈ కాలం. తల దించుకొని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ కూడా కీలు బొమ్మలమే. కాబట్టి నువ్వు అజాగ్రత్తతో ఉన్నా కూడా నీ విషయంలో భగవంతుడు ఏదో ఒక రూపంలో నీకు మార్గదర్శకంగా నిలబడతాడు. చూడు బిడ్డ, నువ్వు నాకు పూజలు చెయ్యి, నాకు ప్రసాదాలు పెట్టు, నన్ను అలంకరణ చెయ్యి, ధూపదీప నైవేద్యాలు సమర్పించు అని నేను అడిగానా? నీకు చెప్పానా? అది అంతా నీ మానసిక ఆనందం కోసం, నీ సంతృప్తి కోసం, నీ నమ్మకం కోసం నువ్వు చేస్తున్నావు. అవేమీ చేయలేదని, అదలా చేయలేదని వారిని వదిలేయలేదే. ఇవేవీ సమర్పించకపోయినా వారిని కూడా నేను నా హక్కున చేర్చుకుంటున్నాను. నాకు కావలసింది శ్రద్ధ, భక్తి. ఈ రెండూ ఉండి మంచి మనసుతో కష్టంలో ఉన్నవారికి సహాయాన్ని అందిస్తే అంతకంటే ఇంకేం కావాలి? నీ జీవితంలో ఎంత కష్టమున్నా అది నేను చూసుకుంటాను. సంతోషంగా నువ్వు ముందడుగు వేయి. నీ సమస్యల్లో నేను పాలు పంచుకుంటాను. తల్లి, పండుగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితుల్లోనూ అప్పులు చేయవద్దు. అప్పులు చేసి పండుగలు, తీర్థయాత్రలు చేయమని నేనెన్నడూ ఏ భక్తునికి చెప్పలేదు. అదేవిధంగా Shirdi రావడానికి కూడా ఎవరు అప్పులు చేసి నా దర్శనానికి రానవసరం లేదు. అలా చేయడం నాకేమాత్రం నచ్చదు, ఇష్టం ఉండదు. తల్లి, కల్మషం లేని నీ మనస్తత్వం నాకెంతో నచ్చింది. నా మీద నమ్మకంతో ఈరోజు తాకమనగానే బిల్వదళాన్ని తాకావు. నీకు ఆ ఈశ్వరుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈరోజు సాక్షాత్తు ఈశ్వరుడే నీకు ఈ Sai రూపంలో బోధిస్తున్నాడు. నువ్వు చేస్తున్న తప్పులకు ఈ విధంగా దారి ఎంచుకోమని ప్రాధేయపడుతున్నాడు తల్లి. తల్లి, నువ్వు నన్ను అడిగే ప్రతీ కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా నేను చేస్తాను. ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా మసులుకో. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా నువ్వు ఓడించగలవు, ఎదిరించగలవు. కష్టకాలాన్ని Sai ఉన్నారనే నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని Sai దయగా గుర్తించు. అంతే, నీ జీవితం ఇక సాఫీగా ముందుకు వెళుతుంది. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను తల్లి. నీలో ధైర్యాన్నే నిన్ను ముందుకు నడిపిస్తాను. మనసులో నీ బాధ ఎంత నువ్వు దాచుకున్నా నువ్వు నా ముందు పంచుకోగలవు. నా ముందు నిలబడి నా చిత్రపటం చూడగానే నీ కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఏంటి baba, ఈ సమస్యలు ఎందుకు ఇలా చుట్టుముట్టాయి? ఎన్ని రోజులు ఈ సమస్యలను భరించాలి అని నువ్వు ఆవేదన చెందుతున్నావు. తల్లి, నువ్వు అడుగుతున్న కోరిక తీర్చడానికే నీకు ఉపాయం అందిస్తున్నాను. నీ Sai ఎప్పుడు నిరాడంబరంగా ఉండమని చెప్పరు. ఒక్కోసారి మనం దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకు, భక్తికి దూరం అవుతున్నాము. ఈ Sai కోరుకున్నది ఒక్కటే, శ్రద్ధ, సబూరి. ఈ రెండు సమర్పిస్తే నువ్వు చేస్తున్న కర్మలు, పాపాలు ఏవి ఉన్నా తుడుచుకుపోయేలా నేను చేస్తాను. బిడ్డ, నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో, సహనంతో ఉండు తల్లి. ఇది ఈ Sai మాట. ఈ Sai ని నమ్మిన వారిలో చెడిన వారు లేరు. కాబట్టి ఎవరైతే నన్ను శరణు వేడుతారో, భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపాన్ని తమ మనస్సులో నిలుపుకుంటారో వారిని దుఃఖ బంధాల నుండి తప్పిస్తాను. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి అని కోరుకుంటున్నాను తల్లి. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కావు. ఒకసారి అవి చేజారిన తర్వాత వాటి విలువ అర్థమైనా ఏమీ చేయలేము. అది కాలమైనా సరే, మన చుట్టూ ఉన్న బంధువులైనా సరే, చివరికి మన దగ్గర ఉన్న వస్తువులైనా సరే. తల్లి, కష్టంలో ఉన్నవారి కన్నీరు తుడవడానికి పేగుబంధమో లేదా రక్త సంబంధమో ఉండవలసిన అవసరం లేదు. మనిషిలో కాస్త మానవత్వం ఉంటే చాలు. తల్లి, నాకు ఏ పూజ అవసరం లేదు. శ్రద్ధ, సబూరి చాలు. నైవేద్యం అంతకంటే అవసరం లేదు.
ఆకలితో ఉన్న ఏ జీవికైనా ఆహారం ఇవ్వు, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. ఎదుటివారు మిమ్మల్ని తలచినా తలవకపోయినా మీరు మాత్రం మనసులో తలుచుకోండి. ఎందుకంటే బంధం అనేది చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. బంధాలకి విలువ కట్టలేం కాబట్టి వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ మనకు తెలిసి వస్తుంది. ఎదుటివారు మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా తిరిగి బాధ పెట్టే ప్రయత్నం చేయవద్దు తల్లి. ఎందుకంటే ఆ బంధాల వల్లే కొన్ని సమస్యలు ముడిపడి ఉంటాయి, కొంత మంచి కూడా ముడిపడి ఉంటుంది. వాటిని వదులుకోలేము లేదా దగ్గర చేసుకోలేము. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మౌనంగా ఉండు. అంతా సర్దుకున్నాక తిరిగి నువ్వు వారితో కలివిడిగా ఉండు. తల్లి, తిరస్కరణలతో నిరుత్సాహపడవద్దు. ఎవరైనా విసిరివేస్తే దేవుడు నిన్ను పైకి లేపుతున్నాడని అర్థం చేసుకో. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదలవద్దు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది. నేను నీ బాధను చూస్తున్నాను, చింతించకు. నేను నీకు ప్రతిస్పందిస్తాను. ఏ పరిస్థితుల్లో నేను నిన్ను ఒంటరిని చేసి వదిలిపెట్టను. నేనెప్పుడూ నీ గురించే ఆలోచిస్తాను. కష్ట సుఖాలన్నవి ఎవరికైనా సహజమే తల్లి. కష్టము వస్తుంది, దాని వెనుక సుఖము వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడము తప్పదు. మనకు కావలసింది కాస్త ఓర్పు, సహనం. ఇవి ఉంటే నువ్వు ఎంతటి కష్టాన్నైనా ఎదురించగలవు. నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయువారిపై మండిపడకు. ఈ Sai నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. నిన్నెవరైనా బాధిస్తారనుకో, ఆ సమయంలో ఈ Sai ని తలుచుకో. తల్లి, ఎవరైతే పరులకు సహాయం చేస్తారో వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు దేనికి ఎలాంటి లోటు రానివ్వడు. మనస్సు మంచిదైతే నీకు అంతా మంచే కనిపిస్తుంది. మనిషి నాశనానికి ప్రధాన కారణాలు రెండుంటాయి. ఒకటి ఎవరో చెప్పింది వినటం, రెండు విన్నదాన్ని ఇంకొకరితో చెప్పడం. వీటి వల్ల ఎంతో నష్టపోతూ ఉంటారు. మనం ఏదైనా కోరుకుంటే అది వెంటనే రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటేనే అది తిరిగి నీ వద్దకు వస్తుంది. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని కూడా పొంగిపోవద్దు. రాకపోకలన్నీ కూడా నీ కర్మలో భాగమే అనుకో. ఏది శాశ్వతం కాదు, నీ పుట్టుకతో సహా. తల్లి, నువ్వు ఈరోజు నా బంగారం పోయింది, నా డబ్బు పోయింది అని నువ్వు బాధపడుతున్నావు. కానీ నువ్వు అది ఎలా సంపాదించినా సరే, ఒకవేళ నీ కష్టంతో సంపాదించి ఉంటే అది నా కష్టార్జితం అని నువ్వు అనుకుంటే, ఎందుకు తిరిగి నీ వద్దకు రాలేకపోతుంది? కాస్త సమయం ఇవ్వు. నీ కష్టార్జితమైతే తిరిగి నీ వద్దకు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపికతో ఎదురుచూడు. మనది అని రాసి పెట్టుంటే ప్రపంచంలో ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొక్కటుండదు. గడిచిన కాలాన్ని గుర్తు చేసుకోవద్దు, బాధపడవద్దు. ప్రస్తుతం జరుగుతున్నది ఆలోచించు. రాబోయే జీవితం ఎలా ఉంటుందో భగవంతుడికి తెలుసు. ఈ రోజు నీ ముందు ఏముంది, నీతో ఏముంది, అది మాత్రమే నువ్వు ఆలోచించు. గడిచిన కాలంలో ఏ రోజైనా సరే నువ్వు కష్టాన్ని అనుభవించి ఉంటే ఆ కష్టం ఒక్కసారి తలుచుకుంటే ఈరోజు సుఖం నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో ఆ సుఖం రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఆ కష్టం కంటే ఈ సుఖం అందంగా ఉంటుంది. బిడ్డ ఆకలి తీర్చడంలో తల్లికి ఎంత సంతోషం ఉంటుందో, ఎంత తపన ఉంటుందో, భక్తుల బాధలు తీర్చడంలో కూడా ఈ Sai కి అంతే సంతోషం ఉంటుంది తల్లి. కొన్నిసార్లు కొంతమంది విషయంలో కొంత ఆలస్యం కావచ్చేమో కానీ నమ్మిన వారిని ఈ Sai తప్పకుండా రక్షిస్తాడు, కాపాడుతాడు. నా బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? అనుగ్రహించడమే నా అవతార కార్యం. ఇది గుర్తుపెట్టుకో తల్లి. నీకు ఎవరి మీదైనా కోపం ఉంటే అది నీకు మంచి గుణపాఠమే నేర్పిస్తుంది. తల్లి కోపం బిడ్డ ఆకలి తీర్చడానికే అవుతుంది. నాన్న కోపం బ్రతుకు నేర్పడానికి, గురువు కోపం బుద్ధి నేర్పడానికి అవుతుంది. స్నేహితుల కోపం దారి చూపడానికి అవుతుంది. అదేవిధంగా శత్రువుల కోపం జాగ్రత్తలు నేర్పడానికే అవుతుంది. కాబట్టి కోపం మనకు ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. అందులో నువ్వు అర్థం చేసుకుని మసులుకోగలిగితే ఎంతో పరమార్థం దాగి ఉంది తల్లి. తల్లి, ఏ బంధమైనా సరే కలుసుకోవడంతో మొదలైతే తెలుసుకోవడంతో ముగుస్తుంది. తెలుసుకోవడంతో మొదలైతే కడ వరకు నిలుస్తుంది. నువ్వు ముందు నీ వాళ్లతో తెలుసుకోవడం నేర్చుకో, అప్పుడు నీకు కడ వరకు నీతోనే ఉంటారు. తల్లి, నువ్వు ఆనందంగా ఉండడమే కావాలి. ఈరోజు ఈ Sai నీ కోసం ఎన్నో నేర్పించాడు. నువ్వు చేస్తున్న తప్పులకు ప్రతిఫలంగా ఏదో ఒక దారి చూపించాలనే ప్రయత్నం చేశాడు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో కానీ ఆ భగవంతుడు ఆ పాప పుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చి తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించాల్సింది సాక్షాత్తుగా మనమే కాబట్టి. ఉన్నవాడు చచ్చిపోయాడని విగ్రహం పెట్టి మాల వేయడం కన్నా లేనివాడు చావకూడదని ఆకు వేసి అన్నం పెట్టడం ఎంతో మిన్న. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. నువ్వు ధర్మం వైపు అడుగులు వేయి, దైవం ఎప్పుడూ నీ తోడుగా ఉంటుంది.
గర్వంతో బ్రతకడం కాదు, ధర్మంతో బ్రతకాలి. ఓడినా గెలిచినా ధర్మం వైపే నిలబడాలి. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో, కానీ ఏదీ శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. నువ్వు ఎలా బ్రతుకుతావో అదే నీకు ఆదర్శంగా రాబోయే జీవితానికి, రాబోయే జన్మకు మార్గదర్శకంగా నిలబడుతుంది. తల్లి, యవ్వనం, సౌందర్యం అదృశ్యమవుతాయి, జీవితం, సంపద కూడా మాయమవుతాయి. కానీ నువ్వు చేసిన మంచి చెడులు మాత్రమే నీ వెంట వస్తాయి. పుణ్యఫలం రక్షిస్తుంది, నీ పాపఫలం నిన్ను శిక్షిస్తుంది. తల్లి, అవసరాలు అందరికీ వస్తాయి. నేను ఎదుగుతున్నాను, నాకు సంపద ఉంది, నాకు ఎవ్వరితోనూ అవసరం లేదు, రాదు అనుకోకు. ఏ సమయం, ఏ రోజు ఎలాంటిదో నీకేదీ చెప్పిరాదు. బాగా గుర్తుపెట్టుకో. ఎవ్వరినీ తక్కువ అంచనా వేసి చులకనగా చూడవద్దు. తల్లి, ఎవ్వరికి నచ్చినా నచ్చకపోయినా పెద్దగా వచ్చే నష్టం ఏమీ ఉండదు. మనం నచ్చేలా మెప్పించాల్సింది ఆ భగవంతుడిని మాత్రమే. కాబట్టి చేసే ప్రతి పని అంతరాత్మ పరమాత్మ గమనిస్తూనే ఉంటారు అన్న స్పృహతో నువ్వు చేస్తే చాలు. చేసే ప్రతి పని దైవారాధనగా మారుతుంది. తల్లి, నేనెప్పుడూ నీతో ఉండలేకపోవచ్చు, కానీ నీకోసం నేనెప్పుడూ ఉంటాను అన్న భరోసా ఒక్క భగవంతుడి దగ్గర నుండి మాత్రమే లభిస్తుంది నీకు. ఇంకెవ్వరు చెప్పినా అది మాట వరుసకు మాత్రమే అవుతుంది. అందుకే ఆనందంలో, అవసరంలో, సుఖంలో, దుఃఖంలో భగవంతుడిని విడిచిపెట్టకుండా ప్రార్థించు. అప్పుడు ఆ భగవంతుడు నిన్ను వెన్నంటే ఉండి రక్షిస్తాడు. కష్టమేదైనా ఎంతున్నా భగవంతుని మీద భారం వేసి ముందుకు అడుగు వేసి చూడు. కొలిచిన దైవం కన్న మనస్సుతో కంటి రెప్పలా కాచుకుంటూ కష్టంలో సహాయపడుతూ కాపాడుతుంది. నిర్మలమైన భక్తితో, స్వచ్ఛమైన ప్రేమతో, అపారమైన నమ్మకంతో భగవంతుడిని ఆరాధించగలిగితే పరమాత్మ తప్పకుండా నీ వశమవుతాడు. ఇది సత్యం అనడానికి గోదాదేవి చరిత్రే సాక్ష్యం. కాబట్టి ఇలాంటి చరిత్రలు మన పురాణాలలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో కథలు ఉన్నాయి. నువ్వు ఒక్కొక్క కథని వెలికి తీసి చదివి చూడు. నీ జీవితం ఎంతో అందంగా, మనస్తృప్తిగా, మనశ్శాంతిగా, ఆనందంగా మారుతుంది. సంతోషంగా ఉన్నప్పుడు మనలోని అహంకారాన్ని, దైవాన్ని మరిచిపోయేటట్లు చేయవచ్చు. కష్టాల్లో ఉన్నప్పుడు అహం తగ్గి దేవుడు గుర్తుకొస్తాడు. కష్ట సుఖాలు రెండింటిలోనూ దైవాన్ని గుర్తు చేసుకోవడమే స్థిరమైన భక్తి. అలా ఉంటేనే ఆ భగవంతుడు కూడా ఎల్లకాలం నిన్ను కాపాడుతాడు.
ఆడది సంతోషంగా బ్రతకడానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. భర్త అనేవాడు పక్కన ఉంటే చాలు. కష్ట సుఖాల్లో కలిసి పాలు పంచుకుంటూ ఎలాంటి కష్టం వచ్చినా నీకు నేనున్నానన్న భరోసా ఇచ్చే భర్త తన ప్రక్కన ఉంటే ఆడదానికి ఇంకేమీ అక్కర్లేదు. జీవితాంతం సంతోషంగా గడిపేస్తుంది. తల్లి, నీకు అంత మంచి భర్తని నీకు నేను ప్రసాదిస్తాను. ఒకవేళ నీ జీవితంలో అలాంటి భర్త దూరమయ్యి ఉంటే మరో రూపంలో నీకు ఆ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. తల్లి, కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. కాపాడడానికైనా కర్మకైనా భగవంతుడు వస్తాడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు, వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టొచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది. ఆ విధంగా ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టే అని సమర్థించుకోవడానికి తిరిగి నీపై నిందలు వేయడానికి వెనకాడరు. నువ్వు అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. జీవితంలో నటించడం నేర్చుకోకపోయినా నటించే వారిని గుర్తించడం నేర్చుకోవాలి. లేకపోతే పూర్తిగా నష్టపోయి మునిగిపోవాల్సి వస్తుంది. బాధలో అయినా సంతోషంలో అయినా ఒక్కటే గుర్తుపెట్టుకో బిడ్డా, ఈ క్షణం శాశ్వతం కాదు అని. అంతే, ఇంతకంటే నేను ఇంకేమీ చెప్పను. జీవితం ఉన్నది ఒక్కటే, దానిని సంతోషంగా మలుచుకునే బాధ్యత నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.